నమస్తే అండి. నేను ఈరోజు గోశాలకు వెళ్ళి ఆహారం పెట్టానండి. నాకు చాలా సంతోషం అనిపించిందండి. నిజంగా మాటలు రావండి. మూగజీవాలకి పెడితే అసలు ఏదో అలాగ అనిపించిందండి. నిజంగా గోశాలకి వెళ్ళి ఆ గోమాతకి సేవ చేసి దాన్ని మించిన పుణ్యం ఉండదండి. నిజంగా గోశాల పెంచిన వారు చాలా అదృష్టవంతులే అనుకోవాలండి. ఆ అదృష్టం అందరికీ రాదని, కొంతమందికి వస్తుందండి. కానీ నాకు ఈరోజు వచ్చిందని నేను చాలా దేవుడికి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఆహారం కూడా పెట్టాను. చాలా చాలా నేను సంతోషపడ్డాను. దండం కూడా పెట్టుకున్నాను. గంట సేపు అక్కడే ఉన్నానండి, గడిపాను. చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా గోశాల ఉన్న ఇల్లు కూడా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యాలతో ఉంటాడు. నిజంగా ఆ కృష్ణుని ఆశీర్వాదాలు కూడా ఆవులకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మాటలు రావటం లేదు అసలు. నిజంగా ఆ కల్మషం లేని మాటలు, కల్మషం లేని జీవాలు చూస్తుంటే నాకు నిజంగా జంతువులు కూడా మాటలు వస్తే ఎంత బాగున్నా అనిపించిందండి. నేను దేవునికి అదే మొక్కుకున్నాను, జంతువులు అన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.